ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిన్న సాటర్డే ఎపిసోడ్ నిజం చెప్పాలంటే రచ్చ రచ్చనే చెప్పాలి. నాకు సార్ కోపంగా సీరియస్గా ఫేస్ పెట్టి రాలేదు, కానీ ఆయన చాలా నవ్వుతూ అంటించాడు అంటారు చూసారా, అలాగే జరిగింది. ముఖ్యంగా శ్రీజ, ప్రియా వీళ్ళిద్దరికీ కూడా అసలు దిమ్మ తిరిగే షాక్. అసలు ఒక రకంగా చెప్పాలంటే మంచి దెబ్బ మీద దెబ్బ, స్ట్రోక్ మీద స్ట్రోక్ అన్నట్టుగానే అయింది. అయితే నిన్న నాకు ఎపిసోడ్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఈ రితుకి కానీ శ్రీజాకి కానీ ప్రియాకి కానీ అస్సలు బుద్ధి రాల. ప్రియాకైనా కొంచెం బుద్ధి వచ్చిందేమో కానీ రితు తను చేసిందే కరెక్ట్ అంటుంది. నేను ఒప్పుకుంటాను, నేను చూడలేదని అసలు పచ్చబద్దాలు ఆడుతుంది. మీరు ఇంకోటి గమనించండి, పవన్ డెమోన్ ఏమన్నాడంటే, సార్ నాకు ఈ కెప్టెన్సీ వద్దు, నేను మళ్ళీ ఆడతాను అనగానే పవన్ డెమోన్ కేసు ఏంటో కోపంగా చూస్తుంది. అది అతని జెన్యూనిటీకి సంబంధించింది. మధ్యలో ఈమెముంది, తుప్పా సంచాలకీమ. అయితే అది కూడా నాగ్ సార్ బాగా క్లారిటీగా చెప్పాడు. శ్రీజ వెంటనే లేచేసింది, సార్ మరి అలా అనుకుంటే ఇమాన్యుల్కి కూడా పెట్టాలి కదా సార్ ఇంకోటి అంటే, ఇమాన్యుల్కి పెట్టాలి పెట్టకూడదు అనేది అక్కడ కెప్టెన్ వేరే వాళ్ళు అయిపోయారు. ఇక్కడ అయిన కెప్టెనే డిస్సాటిస్ఫాక్షన్ చూపిస్తున్నాడు. ఓకే, అలాగే అవిశ్వాస తీర్మానం అంటారు సార్, అలాంటిదేమో అనుకోవచ్చు, అంటే నేను కరెక్ట్గా చెప్పాను లేదు నాకు తెలియదు కానీ. అయితే ఇక అప్పుడు నాకు సార్ ప్రతి దానికి సమాధానం చెప్తూనే ఉన్నాడు, బాగుంది. యాక్చువల్లీ నిన్న పవన్ డెమోన్ తీసుకున్న స్టాండ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మ్యాటర్ ఏంటంటే ఈ రోజు మనకు సండే ఎపిసోడ్లో మళ్ళీ నలుగురికి గేమ్ పెట్టడం జరిగిందనమాట. అయితే దానిలో భరణి గారు డెమోన్ లాస్ట్ వరకు ఉన్నారు, ఇమాన్యుల్ వచ్చేసరికి థర్డ్ పొజిషన్లో. అంటే భరణి గారిని అన్యాయంగా ఎలిమినేట్ చేసింది కదా థర్డ్ రౌండ్లో. యాక్చువల్లీ గేమ్ ప్రకారం ఈసారి ఇమాన్యుల్ థర్డ్ పొజిషన్లో వెళ్ళిపోయాడు. యాజ్ యూజువల్ మనీషే ఫస్ట్ ఎలిమినేట్ అయ్యాడు అనమాట గేమ్ నుంచి. అయితే అదే రితు చౌదరి సంచాలక్గా వ్యవహరించింది. ఈసారి సంచాలక్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసినట్టుంది, పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది వచ్చిందనమాట. మ్యాటర్ ఏంటంటే పవన్ డెమోన్, మనీష్, అలాగే భరణి, ఇమాన్యుల్ ఈ నలుగురు కూడా ఆడటం జరిగింది. ఓకే, I mean వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా ఫస్ట్ మనీష్ అవుట్ అయిపోయాడు, సెకండ్ ఇమాన్యుల్ అవుట్ అయ్యాడు. సో ఫైనల్ ఫైట్ అనేది ఎవరెవరికి ఉందంటే భరణి గారికిను డెమోన్కి. అయితే భరణి గారికి డెమోన్కి మధ్య ఫైట్ ఎలా నడిచిందంటే అస్సలు అబ్బా హోరా హోరీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే భరణి గారు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారనమాట పవన్ డెమోన్కి. ఎంత టఫ్ ఫైట్ ఇచ్చారంటే అంత టఫ్ ఫైట్ ఇచ్చారు. సో ఇంకా లాస్ట్లో సంచాలకి చాలా కష్టమైందనమాట ఆ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది. అయితే జడ్జిమెంట్ కరెక్ట్గానే ఇచ్చినట్టుంది రితు, అందుకనే నాకు సార్ కూడా ఏం మాట్లాడలేదనమాట. చాలా బాగా బాగా ఆడావు Demon, you are the deserving captain అని చెప్పేసి ఆయనకి మళ్ళీ తీసేసిన ఆ కెప్టెన్సీ బ్యాండ్ అనేది కట్టడం జరిగిందనమాట. అయితే నిజానికి ఏమైందంటే ఇక్కడ ఇమాన్యుయల్ మెంటల్ పరిస్థితి ఎలా ఉంటుందంటే 2 సార్లు పాపం ఆఖరి నిమిషం వరకు వచ్చాడు. అంటే ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ లో అది పక్కన పెట్టండి, ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ లో తనకు అన్యాయం జరిగింది. సెకండ్ కెప్టెన్సీ టాస్క్ లో ఏమైందంటే తను రంగు చివరి వరకు వచ్చాడు, ఇంకా చివరి జస్ట్ ఒక 1 పాయింట్ లో పోయింది. అలాగే ఓనర్స్ నుంచి టెండెన్స్ అయ్యేదానికి కూడా 1 మినిట్ లో పోయింది. సో ఇమాన్యుల్ ఏమన్నాడంటే నేను ఈసారి కొంచెం లైట్ గా ఆడతాను, నేను మళ్ళీ ఏమి హెవీగా ఏం ఆడను అని చెప్పేసి. యాక్చువల్లీ ఇమాన్యుల్ భరణి గారు అవుతారని అనుకున్నారు, ఎందుకంటే భరణి గారు అంటే చాలా ఇష్టం అనమాట ఇమాన్యుల్ కానీ తనుజ గారు. సో వీళ్ళ ముగ్గురు ఒక ట్రియో అని చెప్పొచ్చు. సుమన్ శెట్టి గారు కూడా ఈ మధ్యన కలిశారు ఆ ట్రియోలో. అయితే ఇంకా మొత్తం మీద వీళ్ళిద్దరికి చాలా హోరాహోరీ పోటీ అయింది. లాస్ట్ కి పవన్ డెమోనే గెలిచాడు, పవన్ డెమోనే మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. జస్ట్ ఫ్యూ అవర్స్ ఆఫ్ టైంలో పవన్ డెమోన్ కెప్టెన్ గా లేడు, కానీ పవన్ డెమోన్ కి ఇది చాలా హైలైట్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే హైలైట్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఓనర్స్ విషయంలోకి వస్తే, అంటే కామనర్స్ విషయంలోకి వచ్చినట్టయితే ప్రియా కానీ, శ్రీజ కానీ, మాస్క్ మ్యాన్ కానీ, అలాగే మనీష్ కానీ, ఈ నలుగురు కూడా అస్సలు మంచి పేరు తెచ్చుకోలేదు. ఇప్పటి వరకు వాళ్ళ మీద నెగిటివిటీనే ఎక్కువ ఉంది. మాస్క్ మ్యాన్ అంటే ఓకే, పాజిటివ్ నెగిటివ్ మధ్యన ఉన్నారు, కానీ కళ్యాణ్ మీద కొంత పాజిటివిటీ ఉంది. నిన్న ఎపిసోడ్లో నాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆ వీల్ విషయంలో చేసిన తప్పు, వాళ్ళు యాక్చువల్లీ సంచాలకులు ఇద్దరు కూడా 3 సెకండ్స్ లోనే మార్చేసుకోవాలని రూల్ పెట్టారు. అందుకని ఆ రూల్ తను పాటించాడు. అది మనకి ఎపిసోడ్ లో చూపించలా. ఓకే, అది పవన్ కళ్యాణ్ తప్పు లేదు, ప్రియా తప్పు కూడా లేదు, ఈవెన్ తనుజ తప్పు కూడా లేదు. అసలు అక్కడ ఏదో కొంచెం గ్లిచ్ వచ్చింది అనమాట, ఏంటో వాళ్ళకి వాళ్ళే మిస్కమ్యూనికేషన్ వచ్చింది. సో భరణి గారు కూడా పవన్ డెమోని చాలా మెచ్చుకున్నారంట, సూపర్ ఆడేవని. నాకు తెలిసి ఎప్పుడు వీళ్ళిద్దరికీ పడుతూ ఉంటుంది. ఆ స్టార్టింగ్ డే కూడా పుషప్స్ వీళ్ళిద్దరి మధ్య జరిగింది. అయితే నేను ఎపిసోడ్ లో భరణి గారికి కూడా నాగార్జున సార్ మంచి ఇన్పుట్ ఇచ్చారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒక తప్పు జరుగుతుంది అన్నప్పుడు మనం ఓపెన్ అప్ అవ్వాలి, ఎందుకంటే జనాలకు తెలియాలి. ఇప్పుడు సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం, మనం కాదనట్లేదు. మీరు గమనించండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గేమ్స్ లో కూడా, క్రికెట్ మ్యాచెస్ లో కూడా కోహ్లీ చాలా సందర్భాల్లో ఎంపైర్ని వెళ్ళి ఏంటి అని అడిగిన సందర్భాలు ఉంటాయి. ఎంపైర్ని ప్రశ్నించడం తప్పు కాదు, అది హక్కు. ఎందుకంటే అక్కడ అంత కళ్ళెదురుగుండగా మోసం జరుగుతున్నప్పుడు భరణి గారు వాయిస్ రేజ్ చేయకపోవడం అనేది తప్పు అనిపించింది. భరణి గారి తరఫున ఒక పక్కన సంజన, ఇంకో పక్కన తనుజ ఫైట్ చేయడం వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండ్ కి సూపర్ అనిపించింది. కానీ నిన్న నాగార్జున గారు చెప్పినట్టుగా నీకు నువ్వు స్టాండ్ తీసుకోకపోవడం చాలా తప్పైన విషయం అన్నారు. అది 100% కరెక్ట్. అందులో బిగ్ బాస్ లో అంటే ఒక రియాలిటీ షోలో ఖచ్చితంగా వాయిస్ రైజ్ అవుట్ చేస్తేనే మనం ఏంటి అనే విషయం బయటపడుతుంది అనమాట. సో మొత్తానికైతే మాత్రం పవన్ డెమోన్ అయితే కెప్టెన్ అయిపోయాడు.
కానీ నా ఉద్దేశం ఏంటంటే పవన్ డెమోన్ కెప్టెన్ అయినప్పటికీ కూడా తను రితు చౌదరితో దూరంగా ఉండడం చాలా అంటే చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే రితు చౌదరి చాలా టాక్సిక్ రిలేషన్షిప్ నడుపుతోంది అనమాట. అయితే అంటే తన బాడీ బిహేవియర్ కానీ ఏం చేస్తారు నన్ను ఏం పీకుతారు అన్నట్టుగానే తన బిహేవియర్ ఉంది, కానీ ఎక్కడా కూడా తనకి జెన్యూనిటీ అనేది కనిపించలేదు నాకైతే. పవన్ డెమోన్ విషయంలో పవన్ ఇక్కడి నుంచైనా రితు విషయంలో కొద్దిగా కళ్ళు తెరుచుకుని తన గేమ్ తను ఆడుతూ మామూలుగా అంటే ఫ్రెండ్షిప్ చేయొద్దని నేను అనట్లేదు, మాట్లాడాలి, మాట్లాడుతూనే తను తన పని తను చేసుకోవాలి. ఎందుకంటే భరణి గారు ఇమాన్యుల్ ఇద్దరు తనుజ వీళ్ళ ముగ్గురు కూడా రితుతో ఫ్రెండ్షిప్ కట్ చేసినప్పటి నుంచి వాళ్ళ గ్రాఫ్ పెరిగింది ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎప్పుడైతే పవన్ డెమోన్ కళ్యాణ్ ఇద్దరు కూడా తనుజతో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేశారో వాళ్ళిద్దరి గ్రాఫ్లు పట్టడం జరిగింది. నిజానికి మొన్న ఆడిన గేమ్ లో పవన్ డెమోన్ తప్పైతే లేదు, జస్ట్ వాళ్ళు ఏదో వాళ్ళ గేమ్ లో వాళ్ళు హీటెడ్ ఫ్లోలో వాళ్ళు ఉన్నారు. అక్కడ సంచాలకుదే తప్పు, సంచాలకు చూసుకోకుండా ఆడటమే తప్పు. అయితే ఇక్కడ భరణి గారు చేసిన ఇంకో తప్పు ఏంటంటే, నేను అంత క్లియర్ గా చూపించిన తర్వాత కూడా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అంటున్నారు, కానీ నాకెందుకో తప్పు చేసింది అనిపించిందని ఆయన అన్సీన్ లో మాట్లాడారు. నాగార్జున సార్ ముందు కూడా సార్ నాకు ఎందుకో నచ్చలేదు, మేబీ తను తప్పు చేసిందని నాకు అనిపించింది, తనకు కూడా తెలిసేమో అనుకుంటున్నానని తన మనసులో మాట బయట పెట్టుంటే బాగుండేది. అంత నాకు సార్ చెప్పిన తర్వాత కూడా భరణి గారు ఓపెన్ అప్ అవ్వకపోవడం అనేది కరెక్ట్ విషయం కాదు. సో మొత్తానికైతే మాత్రం డెమాన్ పవన్ ఈ వీక్ గెలుచుకున్న తర్వాత చాలా మంచి విషయం ఏంటంటే తనకు ఒక మంచి హైప్ వచ్చింది. గేమ్ గేమ్ లానే ఉంది. నాగ్ సార్ చేతుల మీదుగా కెప్టెన్సీ బ్యాండ్ ధరించడం అంటే అది అందరి కెప్టెన్సీకి రాదు, సాధారణంగా ముందు పెట్టేస్తారు కదా, నాగ్ సార్ వచ్చిన తర్వాత నైస్ వర్క్ అని తప్పట్లు కొడతారు. కానీ నాగ్ సార్ ముందే ఈ గేమ్ జరగడం, నాగ్ సార్ ముందు ఈ రకంగా తనకి మళ్ళీ కెప్టెన్సీ బ్యాడ్జ్ రావటం అనేది చాలా గొప్ప విషయం. అందులోనూ తను ఒక ఛాలెంజ్ లా తీసుకున్నాడు, సార్ నేను ఓడిపోయాను, మళ్ళీ గెలిచిన తర్వాతే నేను ఆ బ్యాండ్ వేసుకుంటానని తను సవాల్ చేయడం నిజంగా ఒక హీరో విషయం అని చెప్పొచ్చు. మరి ఈ వీడియో గురించి మీరేమంటారు? నేను చెప్పినట్టుగా రితుతో తను దూరంగా ఉండాలా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.